Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నువ్వుల పొడితో సొరకాయ కూరని చేయబోతున్నానండి. ఇలా నువ్వులను దోరగా వేయించుకోవాలి. చాలా మంట మీద కాకుండా సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని వేయించుకున్న పల్లీలను, వేయించుకున్న నువ్వులను మనము ఇందాక వేయించుకున్నాం కదండి, చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జారులో వేసుకోవాలండి. పల్లీలు నువ్వులు వేసుకున్న తర్వాత జీలకర్ర, ఇది చాలా బాగుంటుందండి నువ్వులతో చేసుకుంటే సొరకాయ కూర. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే కారము నువ్వుల శాతం ఎక్కువ ఉండాలండి. పసుపు ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మనం మిక్సీలోనే అన్నిటినీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకుంటాము, అందుకని ఒక్కొక్కటి వేసి చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి, ధనియాల పొడి అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ముద్ద తయారవుతుందండి. చూడండి, పొడి తయారవుతుంది. సొరకాయ ముక్కల్ని ఇలా నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. మనము గుత్తి వంకాయకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. దానిలో మనం చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇలా కూర్చుకోవాలండి. చూడండి, దాంట్లో నింపుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలలో అలా పెట్టుకొని నింపుకోవాలండి. అలా అన్నిటిలోనూ పెట్టుకొని మనము కూర చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కూర. సేమ్ వంకాయ, గుత్తి వంకాయ చేసుకుంటాం చూడండి, ఆ విధంగానే ఉంటుందండి. వంకాయ బదులు ఇలా సొరకాయ ముక్కల్ని తీసుకున్నానండి. ఇలా అన్నిటికీ పెట్టుకున్న తర్వాత చూడండి ఏ విధంగా పెట్టుకున్నాను. అలా పొడి కిందికి పడిపోకోకుండా ముక్కల్ని కోసుకోవాలండి మనము. ఇంకా కాస్త పొడి మిగిలిందండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె అంటే మనము కూరకు తగినంతగా వేసుకోండి. నేను మూడు స్పూన్ల నూనెను వేసుకుంటున్నాను. నూనె కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా ఆవాలు జీలకర్ర వేయించుకుంటేనే కూరకు బాగా టేస్ట్ ఉంటుందండి. ఆ వాసన, ఆ ఫ్లేవర్ అనేది కూరకు పట్టాలండి. అందుకు ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడించుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడవుగా కోసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా పొడవుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. అలా వేగుతూ ఉన్నప్పుడే మనము కరివేపాకును వేసుకుంటున్నాం. మాకు వానలు పడుతున్నాయి కదండి, కరివేపాకు చాలా బాగా దొరుకుతుందండి, ఫ్రెష్గా ఉంటుంది. మాకు ఇంట్లోనే ఉందండి కరివేపాకు చెట్టు, అందుకని బాగా ఫ్రెష్గా ఉంటుందండి కరివేపాకు.
ఇలా ఉల్లిపాయలు మగ్గుతూ ఉండంగా మనము కాస్తంత ఉప్పును వేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు నల్లబడవండి, ఎక్కువగా మాడిపోవు, దూరగా వేగుతాయండి. ఇలా టమోటా ముక్కల్ని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. మనము గ్రేవీకి తగినంతగా చూసుకొని వేసుకోవాలండి టమోటా ముక్కల్ని కూడా. ఇలా ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు వేసుకొని బాగా వేయించుకుంటే మనకు గ్రేవీలో చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు వేగకముందు ఇలా కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగితేనే ఏ కూరకైనా కానీ టేస్ట్ బాగుంటుందండి, లేకుంటే పచ్చి వాసన వస్తుంది. ఎప్పుడు మనము ఉల్లిపాయల్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనం ఏ కూర చేసుకున్నా కానీ ఉల్లిపాయలు మాత్రం బాగా వేగాలండి. ఇలా వేగుతూ ఉండంగానే మనము పసుపు, ఉప్పు వేసుకొని వేయించుకున్నామండి. చూడండి, చాలా బాగా వేగినాయి. తర్వాత మనము నువ్వుల పొడి, పల్లీల పొడి కలిపి మసాలా చేసుకున్నాం కదండి, అదంతా సొరకాయ ముక్కలకు పెట్టినది. ఇలా ఒక్కొక్క సొరకాయ ముక్కని చూడండి ఏ విధంగా పెట్టుకున్నాను. పొడి ఏమాత్రము కింద పడిపోకుండా నాలుగు భాగాల్ని చూసి కోసుకోవాలండి. చూడండి ఎంత బాగా కోసుకుని పెట్టినాను. ఇలా అంతా కలి కలిపెట్టి కొంచెం గ్రేవీ కోసము మిగిలి ఉన్న పొడిని మనము పైన చల్లాలండి. మనము ఎంత చేసుకుంటున్నామో అంత పొడిని వేసుకుంటే గ్రేవీ తయారవుతుందండి. అలా మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఇలా సొరకాయ ముక్కలలో నీరు వస్తుంది కదండి, దానిని బట్టి మనము తగినంత నీరుని వేసుకొని మనము సొరకాయ ముక్కల్ని ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలండి. సొరకాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి. అందులో స్టఫ్ చేసినట్టు కాబట్టి ఇంకా తొందరగా ఉడికిపోతాయండి. పైన చెక్కు తీసి ఉంటాం కాబట్టి. ఇలా తట్ట ప్లేట్ మూసిపెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయి. తర్వాత కసూరి మేతిని ఇలా పొడి చేసుకొని చల్లుకోవాలండి. సొరకాయ ముక్కలలో బాగా ఉడికిపోయింది. నూనె చూడండి అంత బాగా పైకి వచ్చిందండి. ఇప్పుడు కూర తయారైపోయిందండి. కరివేపాకు, కొత్తిమీరని సన్నగా తరిగిన కొత్తిమీరని దాని మీద చల్లుకోవాలండి. ఇప్పుడు సొరకాయ కూరని డిష్ అవుట్ చేసుకుంటున్నామండి. చూడండి ఇలా ముక్కలు పెట్టి గ్రేవీని వేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుందండి నువ్వుల పొడితో చేసుకున్న సొరకాయ కూరని. మీరు కూడా ఎప్పుడు చేసుకునే కూరలాగా కాకుండా నేను చూపించే విధంగా చూసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలేకి కానీ, జొన్న రొట్టెలేకి కానీ, అన్నం లేకి కానీ చాలా బాగా ఉంటుందండి ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అలా డిష్ అవుట్ చేసుకున్న తర్వాత మిగిలిన కొత్తిమీరని వేసుకోవాలండి. కొత్తిమీర ఎంత బాగా వేసుకుంటే కూర అంత టేస్టీగా ఉంటుందండి.